చెట్టు వంక ఒక్కసారి చూస్తే చాలు పుణ్యం. అంత తేలికగా పుణ్యాన్ని ఇచ్చేది ఇంకా లోకంలో ఏముంటుంది? దర్శనం, స్పర్శనం. మీకు అవకాశం ఉందా? ఒకసారి మారేడు చెట్టును ముట్టుకుంటే చాలు. సూర్యాస్తమయం కాకముందు ఒకసారి మారేడు చెట్టును ముట్టుకుంటే చాలు. స్పర్శనం, దర్శనం పుణ్యం. ఇక అవకాశం ఉండి దానికి ఒక ప్రదక్షిణం కూడా చేస్తాను అంటే ఇంకంతకన్నా భాగ్యం ఏముంది? కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు, నడిచే దేవుడిని పేర్గాంచినటువంటి మహాపురుషులు, అపర శంకరావతారమని కీర్తింపబడినటువంటి వారు, భారతదేశం నలు చెరగుల సన్యాస ధర్మాన్ని కించిత్ తప్పకుండా పాదచారి అయి పర్యటించినటువంటి వారు, నిరంతరము కామాక్షి పరదేవత యొక్క నామాన్ని ఉచ్చరిస్తూ ఉండడం అలవాటు పడినటువంటి వారు, శాంతాకృతిం హితవచ పరిభాషమానం గంభీర భావమతులం విజితారిష.